తిరుమలలో నిన్న తెల్లవారుజామున కిడ్నాప్ అయిన చిన్నారి చెన్నకేశవుల ఆచూకీ ఇప్పటికీ దొరకలేదు. కిడ్నాప్ అయి ముప్పై గంటలైనా బాలుడి ఆచూకీ లభించలేదు. దీంతో తీవ్ర ఆందోళన చెందుతున్నారు తల్లిదండ్రులు. మరోవైపు బాలుడి ఆచూకీ కోసం పది ప్రత్యేక బృందాలతో పోలీసులు గాలిస్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి మోహన్ అడిగి తెలుసుకుందాం. మోహన్, చిన్నారి చెన్నకేశవుల కిడ్నాప్ పై పూర్తి అప్డేట్స్ ఏంటి?
సంతోష్, నిన్న ఉదయం ఆరు గంటలకు కిడ్నాప్ గురైనటువంటి చిన్నారి చెన్నకేశవుల ఆచూకీ ఇప్పటి వరకు తెలియలేదు. దాదాపు ముప్పై గంటలు కావస్తున్నప్పటికీ పోలీసులకు కనీసం క్లూ కూడా లభించినటువంటి పరిస్థితి. నిన్న ఉదయం ఆరు గంటలకి బాలుడు కిడ్నాప్ అయినప్పటికీ కుటుంబ సభ్యులు ఏడు గంటలకు పోలీసులకు ఫిర్యాదు చేయడం, అటు తర్వాత సీసీటీవీ ఫుటేజీల్లో నిందితులను పోలీసులు తొమ్మిది గంటల సమయంలో గుర్తించడం, మరోవైపు ఏడు గంటల ముప్పై నిమిషాలకి నిందితులు తిరుపతి ఆర్టీసీ బస్సు స్టాండ్ల వద్ద కూడా సీసీటీవీ ఫుటేజ్ లో కనిపించడం, వారు అదే సమయంలో తిరుపతి పట్టణాన్ని కూడా వీడి వెళ్లి ఉంటారన్నటువంటి భావనలో పోలీసులు ఉన్నారు. దీంతో ఆ దిశగా దర్యాప్తును ప్రారంభించారు. నిన్న S P Jayalakshmi, urban S P Jayalakshmi ఈ కేసుకు సంబంధించి కూడా ఒక ప్రతిష్టాత్మకంగా కూడా భావిస్తున్నాం అని చెప్తూ పది ప్రత్యేక టీములను ఏర్పాటు చేశారు. ముగ్గురు డిఎస్పీలు, అదేవిధంగా తొమ్మిది మంది సిఐలు, పది మంది ఎస్ఐలతో ఈ ప్రత్యేక టీములను ఏర్పాటు చేసి ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక ఇలా నాలుగు రాష్ట్రాల్లో కూడా ఈ ప్రత్యేక బృందాలు గాలింపు చర్యలు చేపట్టేలా కూడా ఏర్పాట్లు చేశారు. నిన్న ఆర్టీసీ బస్టాండ్ సంబంధించి కూడా ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి కూడా తొమ్మిది గంటల వరకు సంబంధించి ఆర్టీసీ బస్టాండ్ నుంచి వెళ్ళినటువంటి బస్సు వివరాలు కూడా పోలీసులు సేకరిస్తున్నారు. ఇవి ఏ ఏ ప్రాంతాలకు వెళ్ళాయన్న దిశగా కూడా పోలీసులు గాలింపులు చేపడుతున్నారు. దీంతో చిన్నారికి సంబంధించి ఆచూకీని త్వరలోనే కనుగొంటామన్న ఆశాభావాన్ని కూడా అర్బన్ ఎస్పీ వ్యక్తం చేస్తున్నారు. ఇక పోలీసులు కూడా దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో దర్యాప్తును ముమ్మరం చేశారు. ఆ చిన్నారి ఆచూకీ లభించేందుకు తమ వంతు సంబంధించినటువంటి శాఖాపరమైనటువంటి దర్యాప్తును కొనసాగిస్తున్నారు. సెల్ సంబంధించినటువంటి సిగ్నల్స్ ను ఆధారంగా కూడా ట్రేస్ చేసేటటువంటి అవకాశాలు ఉన్నటువంటి భావంలో దానికి సంబంధించి కూడా ఒక ప్రత్యేక టీమును ఏర్పాటు చేశారు. శ్రీవారి ఆలయం నుంచి ఉదయం ఆరు గంటల నుంచి కూడా వీరు ఆ, నిందితులు వెళ్ళినటువంటి ప్రదేశాల ద్వారా ట్రాకింగ్ ను పరిశీలిస్తున్నారు. దీనికి సంబంధించి cell phone number trace out అయితే ఈ నిందితులను సులభతరంగా కూడా గుర్తించేటటువంటి అవకాశాలు ఉన్నటువంటి భావనలో పోలీసులు ఉన్నారు. ఆ దిశగానే విచారణ ముమ్మరం చేస్తున్నారు. సంతోష్.
Thank you Mohan.